జనగామ జిల్లాలో సైదాబాద్ కు చెందిన ఇద్దరు బాలికలపై దుండగులు గ్యాంగ్ రేప్ కు పాల్పడ్డారు. సైదాబాద్ ప్రాంతంలోని women's de addiction and rehabilitation centre నుంచి సెప్టెంబర్ 24న ఇద్దరు బాలికలు పారిపోయారు. అక్కడి నుంచి జనగామ జిల్లా కేంద్రానికి చేరుకున్నారు. ఓ యువకుడిని ఫోన్ అడిగి వారికి తెలిసిన వ్యక్తికి ఫోన్ చేశారు. తాము జనగామలో ఉన్నామని అక్కడికి రావాలని కోరారు. ఆ వ్యక్తి తాను దగ్గరలో లేనని మర్నాడు వస్తానని చెప్పాడు. బాలికలు చేసేదేం లేక ఫోన్ ఇచ్చిన యువకుడు సాయిని తమకు ఆశ్రయం ఇవ్వాలని కోరారు. ఇక సాయి తన స్నేహితుడి బేకరీ దుకాణంలో రాత్రి ఉంచాడు. ఆ రాత్రి ఆ యువకులిద్దరూ ఇద్దరు బాలికలపై లైంగిక దాడికి పాల్పడ్డారు. ఆ విషయాన్ని తమ స్నేహితులకు చెప్పి కారులో బాలికలను ఆలేరుకు తీసుకువెళ్లే క్రమంలో మరోసారి అఘాయిత్యానికి ఒడిగట్టారు. అనంతరం బాలికలను వారికి తెలిసిన వ్యక్తికి అప్పగించారు. జనగామ బస్టాండ్ లో అనుమానాస్పదంగా తిరుగుతున్న బాలికలను విచారించగా అసలు విషయం బయటపడింది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఐదుగురు యువకులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, అసలు ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సైదాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒక పునరావాస కేంద్రం నుంచి ఇద్దరు బాలికలు గత నెల 24వ తారీఖున తప్పించుకొని పారిపోయారు. వాళ్ళు జనగామకు చేరుకున్నారు. అక్కడి నుంచి ఆ బస్ స్టాండ్ లో కనిపించినటువంటి ఓ వ్యక్తిని ఫోన్ అడిగి తమకు తెలిసిన వ్యక్తికి ఫోన్ చేశారు. తాను అందుబాటులో లేను, మరుసటి రోజు కలుస్తాను అని చెప్పడంతో వాళ్ళు అక్కడే వెయిట్ చేస్తున్నారు. ఇక ఆ సమయంలో ఆ ఫోన్ చేసిన వ్యక్తి వాళ్ళకి ఇద్దరికి ఆశ్రయం కల్పిస్తానని చెప్పేసి తీసుకెళ్లారు. తీసుకెళ్లి వాళ్ళపై అఘాయిత్యానికి పాల్పడినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా వాళ్ళని అక్కడి నుంచి మరుసటి రోజు అక్కడి నుంచి వేరే ప్రాంతానికి తీసుకెళ్లి తన స్నేహితులతో కలిసి లైంగిక దాడి చేశారని చెప్పేసి తెలుస్తుంది. ఈ మేరకు ఆ బాలికలు ఇద్దరు తెల్లారి బస్టాండ్ వద్ద తిరుగుతున్న సమయంలోనే స్థానిక పోలీసులు వాళ్ళని విచారించారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అన్న వివరాలు తెలుసుకున్నారు. ఇక వాళ్ళు ఏడుస్తూ జరిగిన సంఘటన అంతా కూడా పోలీసులకు వివరించారు. పోలీసులు ఇక అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు కావచ్చు, లేకపోతే ఎవరైతే ఫోన్ నెంబర్ ఫోన్ చేశారో ఆ ఫోన్ చేసినటువంటి ఆ వ్యక్తిని ట్రేస్ చేసి పట్టుకున్నారు. ఆయనతో పాటు ఇక ఈ బాలికలపై అఘాయిత్యానికి పాల్పడినటువంటి మరో ఐదుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళపై కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది.
ఎస్ సునీల్, ఓకే, ఈ విషయం రకంగా చూస్తే కూడా ఈ ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు, వారిని రిమాండ్ కు పంపించడం ఇదంతా బానే ఉంది. కానీ మరోపక్క చూసుకున్నట్లయితే అటు ఉమెన్స్ డిఅడిక్షన్ రీహాబిలిటేషన్ సెంటర్లో మాత్రం దీని గురించి కూడా పోలీసులు చర్యలు తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆ రీహాబిలిటేషన్ సెంటర్లో పక్కాగా చర్యలు ఉంటే కనుక ఆ పిల్లలు బయటికి పారిపోయేవారు కాదు, ఇలాంటి సంఘటన కూడా జరిగేది కాదు. అంటే అక్కడ పునరావాస కేంద్రంలో ఎలాంటి చర్యలు ఉన్నాయి, ఎలాంటి పర్యవేక్షణ ఉందో కూడా మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి పోలీసులు యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎస్, ఖచ్చితంగా వాళ్ళు ఇప్పటికే ఆ పునరావాస కేంద్రానికి సంబంధించినటువంటి నిర్వాహకులు ఈ బాలికలు తప్పించుకొని పోయారు అని చెప్పేసి కంప్లైంట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది చూడాలి. ఆ సంఘటన జరిగిన వెంటనే ఫిర్యాదు చేస్తే బాగుండేది, కానీ వీళ్ళు ఆలస్యంగా ఫిర్యాదు చేశారని చెప్పేసి సమాచారం ఉంది. ఆ మేరకు పోలీసులు వాళ్ళని కూడా విచారిస్తున్నారు. గతంలో ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు పోలీసులు త్వరితగతిన రియాక్ట్ అవ్వలేదన్న ఆరోపణలు ఉన్నాయి. కానీ ఈ ఘటనకు సంబంధించి చూస్తే ఆ బాలికలు ఇక్కడ నుంచి దాదాపు జనగాం వరకు వెళ్లారు. ఇప్పుడు బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం కారణంగానే వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లారని చెప్పేసి పోలీసులు అయితే ప్రాథమికంగా గుర్తించారు. ఆ మేరకు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడ నిర్వాహకులపై కూడా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది.
Right Sunil, thank you.